ప్రముఖ సూఫీ గురువు ఖాజా మొయినుద్దీన్ చిస్తీ ఉర్ష్ ఆయన జయంతి ఉత్సవాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా చాదరిస్తుంది. అజ్మీర్ షరీఫ్ దర్గాకైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆ డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున చాదర్ ఇవ్వడం ఆనవాయితీ. అలాగే బీజేపీ వచ్చిన తర్వాత కూడా మైనారిటీ మంత్రి చేత ఆ చాదర్ ఇప్పిస్తున్నారు. ఇప్పుడు మైనారిటీ మంత్రి అయినటువంటి కిరణ్ రిజిజు ఆ యొక్క ప్రతినిధులందరికీ కూడా, అంటే ఆ దర్గాకి చెందినటువంటి ప్రతినిధులకి నిన్న సోమవారం రోజు చాదరిచ్చి అక్కడే శాంతి సౌభ్రాతృత్వం కోసం ప్రార్థనలు చేశానని కూడా చెప్పాడు. అయితే ఇది గత కాలం నుంచి, అంటే కాంగ్రెస్ హయాం నుంచి అసలు ఇది రాజ్యాంగబద్ధమా చట్టబద్ధమా, ఎవరిమ్మన్నారు ఈ అజ్మీర్ దర్గాకి చాదరు కేంద్రం ఇవ్వాలని ఎక్కడైనా చట్టబద్ధం కానీ లేకపోతే రాజ్యాంగం కానీ ఉంటే చూడండి, అలా లేని ఎడల మీరు ఎందుకు ఇస్తున్నారంటూ కాంగ్రెస్ హయాం నుంచి పిటిషన్లు దాఖలవుతున్నాయి. అయితే బీజేపీ వచ్చిన తర్వాత ఆ పిటిషన్లు ఎక్కువయ్యాయి, ఎందుకంటే బీజేపీ పట్టించుకుంటుందేమోనని. అయితే బీజేపీ కూడా దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ సూఫీ గురువు జయంతి ఉత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా చాదర్ ఇవ్వడము ఆపలేదు, ఇస్తూనే ఉంది. గత పదకొండు సంవత్సరాలుగా ఈ యొక్క ఆనవాయితీ కొనసాగుతుంది. దీని మీద ఆ పిటిషన్ పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు, మీరు మొదట రిజిస్ట్రీని సంప్రదించండి, రిజిస్ట్రీని సంప్రదిస్తే అది చట్టబద్ధమా లేకపోతే రాజ్యాంగబద్ధమా అనేది తెలుస్తుంది, దాని ద్వారా మీరు మళ్ళీ పిటిషన్ దాఖలు చేయండి, అప్పుడు సుప్రీంకోర్టు పరిశీలిస్తుంది, దానికి ఒక విలువ ఉంటుందని నిన్న సూర్యకాంత్ గారు ధర్మాసనం అయితే చెప్పింది, నిన్న ద్విసభ్య ధర్మాసనం. ముఖ్యంగా జితేంద్ర సింగ్ అనే ఆయన అయితే నిరవధికంగా పిటిషన్లు వేయడం జరుగుతుంది దీని విషయంలో. మరి కొంతమంది కూడా పిటిషన్లు వేశారు. ఈ పిటిషనర్లందరికీ కూడా మొదట రిజిస్ట్రీని సంప్రదించండి అని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రీని సంప్రదించాలి. దీని విషయంలో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.